Hari Hari హ్యాపీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు.
అన్నా. అబ్బా thank you అన్నా.
ఆ,
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఓ thank you అన్నా. కాదు ఏ ఇటు వచ్చినారే నా కోసమా?
సరే కానీ నీకోసమే రా.
ఏనా మందు కాదున్నా, ఈరోజు మనకు స్వతంత్రం వచ్చిన రోజు ఎవరన్నా చూచే మగాన మూచారు నా ఎంగిలి వద్దు నా మాట నున్నా.
ముందు
కాదురా, ఈ పొద్దుటికి మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తయింది.
అవు
ఈ దేశంలో జరగరాని నేరాలు ఘోరాలు ఎన్నో జరిగినాయి. ఆడపిల్ల అర్ధరాత్రి స్వతంత్రంగా తిరగలిగినప్పుడే స్వతంత్రం వచ్చింది అన్నారు. చిన్న పిల్లల మీద రేపులు జరిగితేనే తిరగబడలేని జనం, మౌనం వహించిన జనం, మనం మూడు పెగ్గులు వేసుకుంటే మనం ఇంటికి వచ్చారేమరా తిక్కనా కొడక. మనం మూడు పెగ్గులు వేసుకుంటే మనం ఇంటికి వచ్చారేమరా తిక్కనా కొడక.
సరే కానీ ఈ వద్దు మందు అమ్మరు కదా, నీకు మంది ఆడ తిన్నా
నేను నిన్నే తీసి పెట్టుకున్నారా తిక్కనా కొడక. నేను నిన్నే తీసి పెట్టుకున్నారా తిక్కనా కొడక.
ఎంతకంటే ఉందిరా సార్ ఊర్లో.
ముందే కొని పెట్టినారా?
ఆ,
దీని విన్నున్న శ్రద్ధ ధ్యానం మీద ఉండదు లేనా మీకు?
మనకు ఉండదురా.
అంతేగా అంతేగా.
సరే కానీ ఈ రోడ్డు పక్కనే ఉంది, ఎడదా ఐదు ఎవరన్నా మీరుతో కొడతారు, లోపలికి పోదామా?
పదోళ్ళకి కదా
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఆ, పా, పరా పరా పరా.
రే రే మీరు పాండి, బండ్లో మందు ఉంది తీసుకొని వచ్చా.
తీసుకున్నా.
వాటర్ ప్యాకెట్లు తెచ్చావా
అన్నీ ఉన్నాయి పారా.
రే ఆగండ్రా,
ఏనా?
ఏనా
మీరు మాట్లాడే నీతి మాటలన్నీ నేను విన్నా. డెబ్బై ఏడేళ్ళు స్వతంత్రం వచ్చి అన్నావు, మానభంగాలు రేపులన్నీ జరిగినాయన్నారు, చిన్నపిల్లలను రేపు చేసినారని అన్నీ అంటున్నారు. మీరు ముందు మందు తాగేది మానేసి సమాజానికి చెప్పాలా. మీరు ముందు మందు తాగేది మానేసి సమాజానికి చెప్పాలా.
కాదున్నా, ప్రజలు మారినప్పుడు నేనెందుకు మారాలనా?
ఓ మేమెందుకు మారాలన్నా?
మీరు ముందు మాని ప్రజలకు చెప్పాలా. మీరు మారకోకుండా వాళ్ళకు నీతులు చెప్పేది ఏంది? మీరు మీరు మారకోకుండా వాళ్ళకు నీతులు చెప్పేది ఏంది మీరు?
సరే అయితేనా నా అయితే చెప్తాను, ఈ రోజు నుంచి మేము మారినే ఉన్నాం, మాకేం వద్దు.
ఓహో,
అయితే చెప్తాను, ఈ రోజు నుంచి మేము మారినే ఉన్నాం, మాకేం వద్దు.
అందరూ మనకెందుకులే మనకెందుకులే అనుకోవడం వల్లే సమాజం ఇట్లయితుంది. ఫస్ట్ మనం మారి సమాజానికి మంచి మెసేజ్ ఇస్తే మనల్ని చూసి ఎవరెవరు మారుతారు. కాబట్టి ఫ్రెండ్స్, ఇది మీ మార్పు కోసం చేసిన వీడియో తప్ప దీంట్లో ఎటువంటి ఉద్దేశం లేదు ఫ్రెండ్స్.
బావా?
అందరికీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు.
Subscribe.